ఈరోజు నా జీవితంలో ఇది మొదటి సంఘటన. పుట్టినరోజులు ఇవన్నీ చేసుకోవటం అలవాటు లేదు. కానీ ఈ రోజున మా శిష్యుడు రఘు నిన్న సాయంత్రం ఫోన్ చేసి, నేను మీ పుట్టినరోజు అని చెప్పేదానిక నాకు పుట్టినరోజు జరుపుకుని లేదు, అలవాటు లేదు కాబట్టి నేను మర్చిపోయినా, నేను జరుపుకోలే. అప్పటికే నేను బస్సులో ఉన్నా అక్కడికి కార్యక్రమానికి వెళ్ళడానికి. అయితే నేను రేపు చేద్దామయ్యా, ఇవాళ నేను వచ్చేటట్టు లేదు అంటే, లేదు సార్ ఈరోజు ఈరోజు కావాల్సిందే అని చెప్పేసి మీ అందరికి కూడా చెప్పి మీ అందరినీ ఇక్కడికి మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నా జీవితంలో మొదటి నుంచి కూడా సంఘ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలాలు మా అన్నయ్య, నాకంటే పెద్ద అన్న విద్యాసాగర్ రావు గారు, వారు మొత్తం జీవితమే పెళ్లి చేసుకోకుండా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ప్రచారకగా డిగ్రీ అయినాక జాబులు వచ్చినా పోకుండా వారు ప్రచారకు వెళ్ళిపోయినారు. దాదాపు నలభై సంవత్సరాలు ప్రచారకగానే వారి యొక్క జీవితం గడిపారు. ఇప్పుడున్న మోడీ గారు, దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు అట్లాంటి వాళ్ళు మోడీ గారితో కలిసి పనిచేసినారు. కానీ వారు అనారోగ్యం వల్ల పది పదిహేను సంవత్సరాల క్రితం పరంపదించారు. వారి యొక్క స్ఫూర్తితోనే నేను కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ట్రైనింగ్ అయిన తర్వాత ఏదో ఒకటి చేయాలి కాబట్టి శిశు మందిర్లో నేను ఉద్యోగంలో చేరాను. ముప్పై ఏడు సంవత్సరాలు అందులోనే ఆచార్యగా పనిచేశాను. ఇప్పటికి కూడా శిశు మందిరాలు అంటే నా ఉద్దేశం ఏంటంటే ఉద్యోగాలు వచ్చినాయి, మూడు సార్లు వచ్చినాయి కానీ పోలేదు. విద్యార్థులను తయారు చేయాలి అనేది ఒక ఉద్దేశం. అంటే బయట స్కూళ్ళలో చేస్తే చేయరా అని కాదు, కానీ ఇక్కడ ఈ సంస్థాగతంగా చూస్తే మనం ఏదైతే అనుకున్నామో అది ఖచ్చితంగా చేయగలం. ప్రభుత్వ పాఠశాలల్లో గిన మన స్వతంత్రం ఉండదు అనే ఉద్దేశంగా అట్లా అప్పుడు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దేవుని దయ వల్ల మా పిల్లలు కూడా మంచి స్థితిలోనే ఉన్నారు. నాకు సంపాదించేంది అని చెప్పేసి మా శ్రీమతి గారు అంటూ ఉంటారు, ఏం సంపాదించిన మా గతి ఏంది అని. నేను అనుకున్నది ఒకటే ఏంటంటే, వాస్తవం ఆ విషయంలో నేను తప్పే చేసి ఉండొచ్చు, కానీ పిల్లలు సుఖంగా ఉండడం కోసమే మనం చేసేది. పిల్లలు దేవుని దయ వల్ల మంచి స్థాయిలో మంచిగా సుఖంగా ఒకరి మీద ఆధారపడకుండా ఉంటున్నారు. అది నాకు సంతోషం. మీలాంటి వాళ్ళ ముఖ్యంగా నాకు ఏంటంటే నా శిష్యులు, శిష్యుల యొక్క బలమే నా బలం, అంతే తప్ప ఎవరైనా కలిసి నమస్కారం పెడితే టీచర్ అనేటోళ్ళకు అదే ఆనందం, కోట్లు కాదు లక్షలు కాదు. కాబట్టి అలా ఎన్నో అనుభవాలు ఉన్నాయి. మీ అందరిలాంటి మీలాంటి వాళ్ళందరి యొక్క ఆత్మీయతే నాకు మీరు ఇచ్చినటువంటి దీవెనలు, దానికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. మీ అందరి యొక్క ఆశీస్సులు నా నా పైన ఉన్నాయి, ఉంటాయని. శారీరం నేను కోరుకునేది ఒకటే, డబ్బు కాదు కానీ పోయేదానిక శారీరకంగా మంచిగా ఉండాలనేదే నా కోరిక. ఆరోగ్యంగా ఉంటే సరిపోతుంది. మీ అందరూ ఈరోజు వచ్చి ఈ విధంగా ఇక్కడ మరి నాకు ఈ కార్యక్రమం చేయడం, ముఖ్యంగా మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నా, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయింది. కారణం ఏంటంటే ఇవాళ నేను విద్యాసాగరరావు గారు, మేము పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సత్యాగ్రహం చేశాం. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినప్పుడు ట్వంటీ సిక్స్త్ జనవరి ఇరవై ఆరో తారీఖున విద్యాసాగరరావు గారు మేమంతా కలిసి ఇరవై మందిని పోలీస్ గ్రౌండ్లో సత్యాగ్రహం చేసినప్పుడు ఆ సందర్భాన్ని పురస్కరించుకొని వారు ఇవాళ ఏంటంటే వారు ఒక పుస్తకం రాశారు. దాని ఇనాగ్రేషన్ అని, దాని యొక్క ఆవిష్కరణ అని, అది ఈ ఉనికి అనే పేరు మీద ఒక పుస్తకాన్ని వారు చేయడం జరిగింది. అయితే అందులో ముఖ్యంగా ఏంటంటే ఆయన నేను ఒకటే బ్యాచ్, చాలా బ్యాచెస్ ఒక రెండు వందల మందిని చేసినాము. కానీ మా బ్యాచ్లో మాత్రం నేను ఆయన ఇరవై మంది ఉన్నాం. వారు ప్రత్యేకంగా ఫోన్ చేసి రమ్మన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవాళ ఆవిష్కరణ జరిగింది. అది తొందరగా అయిపోతే వద్దామని అనుకున్నా.
ఆ స్ఫూర్తి కూడా చెప్పారు, నాకు ఇంతకుముందు రాంగ్ చెప్పారు.
సభలో ముగ్గురు గవర్నర్లు వచ్చారు, దత్తాత్రేయ గారు, మిగతా వాళ్ళు, తర్వాత చాలామంది వచ్చారు, మినిస్టర్లు వీళ్ళందరూ వచ్చారు. అందులో ఇవాళ చూసిన సభ అనిపించింది ఏంటంటే ఇటు బీజేపీ వాళ్ళు ఉన్నారు, అటు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. మేము చేసిందేమో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా.
కానీ విషయం అది తీయలేదు. కాకపోతే విద్యాసాగరరావు గారికి ఉన్నటువంటి ఆ యొక్క సన్నిహితత్వం, వారు మొదటి నుంచి రాజకీయంలో ఉన్నారు. వారి మొదటి నుంచి కూడా నాకు, వారు లాయర్గా అక్కడ చేరినప్పటి నుంచి నాకు బాగా సన్నిహితం. వారి సతీమణి కూడా నా క్లాస్మేటు. పోతే వాళ్ళు మొదటి నుంచి కూడా ఉన్నారు. వాళ్ళ ఆ సభ చూసిన తర్వాత ఆఖరు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పింది ఏంటంటే, అందరం కలిసి ఉందాం దేశం కోసం, పార్టీలు ఏమైనా ఉండొచ్చు, ఏదైనా కార్యక్రమాలు కావచ్చు. విద్యాసాగరరావు గారు చెప్పింది అంటే, దత్తాత్రేయ గారు చెప్పింది, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు. అయితే వాళ్ళంతా మాట్లాడే వరకు లేట్ అయింది. ఇవాళ బస్సులు దొరకలేదు, గంట సేపు నేను బస్ స్టాండ్లో ఉన్నా, దానివల్ల లేట్ అయింది.
పండుగ.
దయచేసి అన్యదా భావించొద్దని కోరుతున్నాను. మా అన్నయ్య గారి యొక్క ఆశీస్సులే నాకు, వారు ఇచ్చిందే, వారు మొత్తం దేశం కోసమే త్యాగం చేశారు మా కుటుంబంలో అందరూ కూడా. అందులో ముఖ్యంగా మా అమ్మగారు కూడా మొదటి నుంచి ఏ పని ఇలాంటి పనులు చేస్తే గదెందుకురా నీ ఏ పనికి వస్తుందని ఎప్పుడూ అనలేదు. ఏది చేసినా చెయ్యి, మంచి చెయ్యి అని చెప్పింది తప్ప మా అమ్మ ఆశీస్సులు నాకు ఉండాలని మీ ఈ రోజున మీ అందరికీ ధన్యవాదాలు.